రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల పదవ రాశి మకర రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఏలినాటి శని అయిపోయింది. అయిపోయింది కదా అనుకుంటే శని మాత్రం వక్రించాడు. ఈ వక్రించిన శని వల్ల చాలా విపరీతమైన అనవసరమైన దండగ మారి ఖర్చులు, వ్యాపారాలు, యాక్సిడెంట్లు, దెబ్బలు ఇట్లాంటివి చాలా జరుగుతాయి. మీ చేతితో ఎవరికైనా డబ్బులు ఇస్తే రావు. జాయింట్ వ్యాపారాలు చేయొద్దు. ఎవరికైనా ఇచ్చిన డబ్బులు పోయిన దాని కింద లెక్కేసుకోండి. ఎక్కడా సాక్ష్య సంతకాలు కానీ, లోన్లకు కానీ, చీట్లు వాడుకునేదానికి కానీ, హామీ సంతకాలు కానీ పెడితే వాళ్ళు ఎగ్గొడతారు. మీ ఆస్తులు మొత్తం అమ్మినా కూడా బాకీలు తీరక కేరా ప్లాట్ఫారం అవుతారు. ఈ మకర రాశి వాళ్ళు ఎటువంటి వాళ్ళల్లో జాయింట్ వ్యాపారాలు కానీ ఎవరికి మరి హామీ ఉంటారు కానీ చేయొద్దు. అట్లా చేస్తే బాగా ఇబ్బంది పడతారు. అయితే శని వక్రించినందువల్ల చాలా ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. తర్వాత చదువుకునే వాళ్ళు, ఉద్యోగం చేసుకునే వాళ్ళకి పూర్తిగా బాగుంది, చదువు బాగా ఉంటుంది. వివాహమైన ఆడవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఆడవాళ్ళకు కూడా ఉద్యోగరీత్యా చాలా బాగా ఉన్నది. విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. వ్యాపారం చెప్పాలంటే చెప్పటానికి అనివిగాలైనటువంటి మంచి మంచి వ్యాపారాలు చేస్తారు, బాగా పైకి వస్తారు. కానీ ఈ రాశి వాళ్ళు జాయింట్ వ్యాపారాలు మాత్రం పొరపాట్లు కూడా చేయొద్దు. సొంతగానే వ్యాపారం చేసుకోండి. అప్పు తెచ్చి వ్యాపారం చేసినా మీకు సాగుతుంది. వ్యవసాయదారులకు కూడా చాలా బాగుంది. ఏకాదశంలో రవి, కుజ, బుధులు బాగున్నారు. దీనివల్ల వీళ్ళకి ఎదురు లేకుండా చాలా బాగా మంచి యోగం కనబడుతుంది. శుక్రుడు బాగున్నాడు. వివాహం కావటానికి, వివాహం అయిన తర్వాత గర్భధారణ జరగటానికి, సంతానం కలగటానికి, కుటుంబ వ్యవస్థలో మంచి యోగ ఇల్లు కొనుక్కుంటానికి అన్ని విధాలా ఇది గోచారము. ఇరవై ఐదు వంతులే. ఇది మొత్తం బాగుందని మాత్రం నమ్మద్దు. ఏం చెప్పిన దాంట్లో ఇరవై ఐదు వంతులే సత్ఫలితం వస్తుంది. మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. ఇది కూడా రాశి అంటే మీరు పుట్టినరోజు జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేదే రాశి. ఈ రాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్ కావచ్చు, స్టాక్ మార్కెట్ కావచ్చు, విదేశాలకు వెళ్ళటం కావచ్చు కావచ్చు వ్యవసాయం కావచ్చు, అన్ని విధాలా ఈ రాశికి చాలా బాగున్నట్లుగా కనబడుతుంది. నమ్మటానికి వీల్లేదు. ఎందుకంటే గోచారం అంటే ఇరవై ఐదు వంతులే. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. ఇంకా మీకు ఏదైనా అనుమానం ఉంటే హస్త సాముద్రిక డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా లేదు, టైం సరిగ్గా లేదనుకుంటే హస్త సాముద్రిక ద్వారా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా రెండు రకాలు కూడా కూడా మీ జాతకం చూపించుకోండి. ఈ మకర రాశికి మంచి జరగటానికి అవకాశం ఉంది. కానీ శని వక్రించినందువల్ల, రెండవ స్థానంలో ఉన్న ఇబ్బంది వల్ల యాక్సిడెంట్లు, దండగలు, ఎవరికన్నా ఇస్తే పోయేది, అటువంటి లక్షణాలు బాగున్నాయి. ఆదాయం బాగుంది, పోగొట్టుకునే పరిస్థితి కూడా బాగుంది. దీన్ని మాత్రం మీరు జాగ్రత్తగా అవలంబించాలి. ఈశ్వరార్చన ఎక్కువ చేయాలి. శివుడికి అభిషేకం చేయించుకోండి, శనికి అభిషేకం చేయించుకోండి. నల్ల నువ్వులతో పూజ, నువ్వుల నూనెతో అభిషేకం, నల్ల గుడ్డ శనికి ఇవ్వటం, నల్ల నువ్వులు దానం ఇవ్వటం, ఇవి తప్పనిసరిగా ఈ మకర రాశి వాళ్ళు చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. అందులో రాబోయేది ఆశ్వయుజ కార్తీక మాసాలు. ఇటు అమ్మవారిని అటు ఈశ్వరుని పూజిస్తే ఈ మకర రాశి వాళ్ళకి శని వక్రించిన దోషం పోతుంది. నవంబరు ఇరవై ఏడుతో శని వక్రమం అనేది పోతుంది. కాబట్టి ఈ లోపల శని యొక్క ప్రభావం ఏంటంటే ఎక్కడో ఒక చోట ఖచ్చితమైన దెబ్బ కొడతాడు, మళ్ళీ తిరుగులేని దెబ్బ కొడతాడు, నిన్ను నమ్మించి కొడతాడు. నీవు చేసినటువంటి పాపం ఎవరినో నమ్మించి ముంచి ఉంటావు కాబట్టి అటువంటి టైంలో అట్లాంటి దెబ్బ తగులుతుంది. కాబట్టి ఈ మరి మకర రాశి వాళ్ళు జాగ్రత్త పడండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ప్రకృతి పురుషుడు, ఈ ప్రకృతిని కాపాడేవాడు, ప్రకృతిని రక్షించేవాడు, పాపం వల్ల ప్రకృతి ద్వారా మనల్ని శిక్షించేవాడు యఃకర్త, మనల్ని అందరినీ రక్షిస్తున్నటువంటి కర్త, జగతాం భర్త, జగత్తు మొత్తాన్ని పోషిస్తున్నాడు, మనందరినీ సంరక్షిస్తున్నాడు. మరి అందరికీ ఏది కావాలో అన్నీ సమకూర్చి పెడుతున్నాడు. నిధి, ఆ నిధి ఎట్లా ఉంటుంది అంటే మనం ఏదైనా కొద్దిగా కావాలి, ఇంట్లో సరుకులు తెచ్చిపెట్టుకున్నాం, రెండు నెలలు అయిపోయేటప్పటికల్లా ఏమవుతుంది, పుచ్చిపోతాయి. కానీ మనకు సంవత్సరం పొడుగుతా కావాల్సినంత ఇస్తున్నటువంటి సంకర్ సంహర్త, సంరక్షణ చేసేటువంటి వాడు మహసాం నిధి, ప్రపంచం మొత్తానికి ప్రపంచ దేశాలన్నిటికీ కనపడేవాడు ప్ర మహసాం నిధి. అటువంటి నిధి అయినటువంటి సూర్య భగవానుడు అన్ని మతాలకు అందరికీ దేవుడు. ఆయన కనపడకపోతే ఒక్క సెకండు మనం జీవించలేము. అటువంటి సంరక్షకుడు సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడు తండ్రి అయితే భూదేవత ఉన్నది, ఆ భూదేవత తల్లి. ఈ భూదేవత నుంచి తల్లి ఎప్పుడు కూడా బిడ్డకి అన్నం పెడతారా నాన్న అన్నం పెడుతుంది. తిన్నానమ్మంటే రెండు ముద్దలు తినాలంటే నా చేతి మీదుగా అంటుంది. ఆ విధమైన ప్రేమతో అన్నం పెట్టే తల్లి, అటువంటి తల్లికి అన్నం పెట్టినది భూదేవత. భూదేవత నుంచి సర్వం వస్తుంది.
మరి సూర్య భగవానుడు పైన తండ్రి, కింద ఉన్నది భూదేవత తల్లి. ఈ తల్లిదండ్రుల వల్ల మనమంతా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, భూమి లోపల ఇరవై ఒక్క లక్షలు, భూమి పైన చెట్లతో సహా ఇరవై ఒక్క లక్షలు, ఆకాశంలో ఇరవై ఒక్క లక్షలు, సముద్రంలో ఇరవై ఒక్క లక్షలు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని కూడా పైన ఉన్నటువంటి తండ్రి అయిన సూర్య భగవానుడు, కింద ఉన్నటువంటి భూదేవత మనల్ని సంరక్షిస్తుంది. అటువంటి తల్లిదండ్రులకు మనం చేసినటువంటి దుష్కృత్యం వల్ల వాళ్ళకి మన మీద కోపం వచ్చింది. ఇట్లా మీరు పిల్లవాడిని తల్లి చే తప్పు చేస్తే తల్లిదండ్రులు దండి దండిస్తారు. అట్లాగే ప్రకృతి పురుషులు సూర్య భగవానుడు, భూదేవత, వాళ్ళు స్త్రీ పురుషాదులు, వాళ్ళు వాళ్ళ వల్ల వాళ్ళకి బాధ కలగటం వల్ల మనల్ని ఈ సంవత్సరం శిక్షించారు. రోజు కనీసం రెండు గంటల పాటు నీకు వచ్చిన మంత్రం ఓం నమో భగవతే నారాయణాయ, లేకపోతే ఓం నమ శివాయ, ఇటువంటి మంత్రాన్ని పొద్దున్నే స్నానం చేసి ఈ మంత్రం జపం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేస్తే మనకు ప్రకృతి సిద్ధించి ఈ రకమైన సమస్యలు వ్యాధులు అన్నీ పోతాయి, మనం అంతా బాగుంటాం. స్వస్తి.